డివిజన్లోని ప్రజలందరికీ కూడా రెవెన్యూ డివిజన్ల అధికారిగా మా విజ్ఞప్తి ఏంటంటే రేపటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారము ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా భూభారతికి సంబంధించినటువంటి రెవెన్యూ సమస్యలు మనకి గ్రామం గ్రామం వారిగా ఈ రెవెన్యూ సమస్యలు అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అంతా కూడా మీ మండల తహసీల్దార్లు మండల స్థాయిలో ప్రచురించడం జరుగుతుంది ఈ సందర్భంగా మండలంలోని రైతులు రైతు సోదరులకు ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీ గ్రామంలోకి ఎంఆర్ఓ ఆధ్వర్యంలో ఉన్నటువంటి టీం కానీ లేకపోతే డిపి్యూ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో ఉన్నటువంటి టీం కానీ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆ గ్రామంలో ఉంటారు భూ సమస్యలకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది కొత్త భూభారతి చట్టంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం మీ సమస్యలను కూడా పరిష్కరించుకోవడానికి రెవెన్యూ సిబ్బంది మీ గ్రామానికే వస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మన డివిజన్లో ఉన్నటువంటి అన్ని మండలాల్లో రైతులు వారికి వారికి ఉన్నటువంటి భూ సమస్యలు పరిష్కరించుకోవడానికి తగిన తగిన విధంగా మీరు దరఖాస్తులు సమర్పించాల్సిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనడా